Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే రోజు నేను ఏం పనులు చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. ఇది ఫ్రైడే రోజులో అండి. సాటర్డే పెడదామనుకున్నాను. మా పాపకి ఫీవర్ వచ్చేసరికి సాటర్డే అన్ను సండే వ్లాగ్ అనేది పెట్టలేదనమాట. అందుకని ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ ఇవాళ పెడుతున్నాను. ఫ్రైడే రోజు నేను ఏమేం పనులు చేశానో మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఫ్రైడే రోజు వచ్చేసరికి లంచ్ బాక్స్ కోసం అని చెప్పి మా పాపకి టమాటా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను టమాటాలని ఉల్లిపాయలని ఇలా కట్ చేసేసుకొని తాలింపు వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు నేను టమాటా ముక్కల్ని వేయించుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసరికి టమాటా ముక్కల్లో ఆయిల్ పైకి తేలిన తర్వాత నేను కొంచెం సాల్ట్ అలాగే కారం వేసేసి కర్రీ అనేది ప్రిపేర్ చేసేసానండి. సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు టమాటా కర్రీ. అలాగే టమాటా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. ఇంకా టమాటా కర్రీ ప్రిపేర్ అయిపోగానే తను మా పాపకి టిఫిన్ కోసం అని చెప్పి ఆమ్లెట్ చేసి పెడుతున్నానండి. తనకి ప్లెయిన్ ఆమ్లెట్ అంటే ఇష్టం అనమాట. ఉల్లిపాయలు లేకుండా ప్లెయిన్ ఆమ్లెట్ తింటూ ఉండిద్ది. అందుకోసం అని చెప్పి తనకి ఆమ్లెట్ వేద్దామని ఆమ్లెట్ కోసం టిఫిన్ కోసం అని చెప్పి ఆమ్లెట్ చేస్తున్నాను. ఇక్కడ టమాటా కర్రీ అనేది అయిపోవచ్చింది. అలాగే లంచ్ బాక్స్ కోసం అని చెప్పి అన్నం కూడా కడిగి పక్కన పెడుతున్నానండి. టమాటా కర్రీ కూడా అయిపోవచ్చిందనమాట. ఇంకా సాల్ట్ అన్నం కారం వేసేసి పక్కన పెట్టేశాను. చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్. అలాగే టమాటా కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోరు బాగున్నప్పుడు కూడా టమాటా పుల్ల పుల్లగా బాగుంటుంది కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కారం ఉప్పు వేసేసి కారం వేసేసి పక్కన పెట్టేశాను. అలాగే బియ్యాలు అవి కూడా కడిగేసానండి. మా పాప మ్యాక్సిమం ఒక్కొక్కసారి అన్నం తినిద్ది అనమాట. అన్నం తింటా అంటే అన్నము టిఫిన్ కింద, లేకపోతే టిఫిన్ కావాలంటే టిఫిన్ చేసి పెడతానమాట. కాకపోతే ముందు రోజే అడిగి ఉంచుతానమాట. టిఫిన్ తింటావా అన్నం తింటావా అని అడిగేసేసి పక్కన పెడతాను అనమాట. ఎందుకంటే తను టిఫిన్ తింటా అంటే అప్పటికప్పుడు ఏం టిఫిన్ చేయాలో అర్థం కాదని ముందు రోజే అడుగుతాను. ఇక్కడ టమాటా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. అలాగే బియ్యం కూడా కడిగి మా పాపకి సపరేట్ సపరేట్గా కడిగేసాను అనమాట. కడిగేసేసి నానబెట్టేస్తాను. ఇంకా మాకైనా సరే మా పాపతో పాటు కడిగేస్తానండి. ఎందుకులే నానతేలే అని చెప్పేసి తర్వాత కడుక్కోవటం ఎందుకు మళ్ళీ ప్రత్యేకంగా పని అని చెప్పేసి మాకైనా సరే కడిగి పక్కన పెట్టేస్తాను. ఇంకా గ్యాస్ మీద అన్నం పెట్టేసేసి ఉడికిన తర్వాత ఇంకా ప్లేట్లో పెట్టేసాను చల్లారిపోవాలని చెప్పేసి. ఇంకా ఆమ్లెట్ కోసం వచ్చేసరికి ఇలా ఎగ్స్ అనేవి మామూలు ఎగ్స్ని పగలగొట్టేసి గిన్నెలో వేసేసారండి. ఇంకా తనకి ఆనియన్స్ కానీ ఏమీ అక్కర్లేదనమాట. చాలా ప్లెయిన్గా ఆమ్లెట్ తినింది, అందుకని ఆనియన్స్ ఏం కట్ చేయకుండా ప్లెయిన్గా ఆమ్లెట్ వేసి ఇచ్చేసాను. ఇంకా తను టిఫిన్ చేస్తూ ఉన్నప్పుడు ఇంకా నేను లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా లంచ్ బాక్స్లోకి వచ్చేసరికి అన్నము, పెరుగన్నము, అలాగే టమాటా కర్రీ చేశాను.
స్నాక్స్ అయితే ఏం వద్దనేసరికి పెట్టి పంపించలేదనమాట. అలాగే ఇంకా తన్ని మా పాపని స్కూల్ దగ్గర దించేసేసి ఇంకా నేను రిటర్న్ వచ్చేసానండి. ఇంకా రిటర్న్ వచ్చేసి నా డైలీ పనులు ఉంటాయి కదండి, మసాలా వ్యాపారం అయ్యి ఇంకా ఆ పనులు మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. కొంచెం రెస్ట్ తీసేసుకొని ఇంకా మసాలా వాటి కోసం వచ్చేసరికి నేను తాలింపు అనేది డైలీ యూజ్ అవుతూ ఉంటాయి కదండి, అందుకని కనీసం తాలింపు అనేవి ఒక 4 అట్లన్నా లేకపోతే 6 అట్లన్నా, సేల్స్ బాగా ఉంటే ఒక 10 అట్లన్నా కంపల్సరీ పోయాల్సి వస్తుంది. పోయటం అనేది కంపల్సరీ పోసుకోవాలండి. తాలింపు కానీ జీలకర్ర కానీ ఇవి డైలీ యూజ్ అయ్యే ఐటమ్స్ కాబట్టి కంపల్సరీ పోస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ పోసిన రోజు తప్ప మిగతా రోజులు మ్యాక్సిమం డైలీ పోస్తూనే ఉంటా తాలింపు వచ్చేసరికి. అలాగే జీలకర్ర వచ్చేసరికి ఇక్కడ నేను తాలింపు అనేది ప్యాకెట్లో పోసేసి సీలింగ్ వేసేస్తున్నాను అండి. తర్వాత వచ్చేసరికి షీట్కి కొట్టేస్తున్నాను. అలాగే ఈ షీట్ వచ్చేసరికి తాలింపు షీట్ వచ్చేసరికి మనం 8, 11 సైజ్ షీట్లు అనేవి వాడుతూ ఉంటామన్నమాట. అలాగే కవర్లు వచ్చేసరికి తాలింపుకి వచ్చేసరికి మనం 4 4 సైజు కవర్లు అనేవి వాడతామండి. ఆ కవర్లు కేజీ వచ్చేసరికి దగ్గర దగ్గర 200 దాకా పడిద్ది అనమాట. ఒక రకం కవర్ల ప్యాకెట్ ఒక్కొక్క రేట్ ఉండిద్ది. ఇది 4 4 సైజు కవర్లు అయితే 200 ఉండిద్దండి. 3 3 సైజు కవర్లు వచ్చేసరికి 180 అలా ఉంటుంది. 2.5 3 వచ్చేసరికి 210 అలా ఉంటుంది అనమాట. ఒక్కొక్క కవర్ సైజు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇక్కడ నాకు లవంగాలు కూడా కావాల్సి వచ్చేసరికి లవంగాలు పోస్తున్నానండి. లవంగాలు అయితే వారంలో ఒక 2-3 తడవలు పోయాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అవసరం అన్నప్పుడే పోస్తాను. నాకు పని కావాలి అని చెప్పేసి డైలీ నేను మొత్తం ఒకే రోజు పోసుకోకుండా ఇలా డైలీ కొంచెం కొంచెం నాకు పని ఎట్టు పెట్టుకొని పోసుకుంటూ ఉంటానండి. ఇంకా లవంగాలు ఒక ఆరట్లు కావాలంటే అవి పోసేసి సీలింగ్ వేసేస్తున్నాను. అలాగే లవంగాలు పోసేసి సీలింగ్ వేసేసి పక్కన పెట్టేశానండి. ఒక 3 ఐటమ్స్ వరకు కావాల్సి వచ్చినాయి, వాటి వరకైనా నేను పోసేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. కనీసం ఆ 2 గంటలన్నా నాకు టైము పనిచేసినట్టు ఉండిద్ది అన్న ఫీలింగ్తో పని చేసుకుంటూ ఉంటానండి. ఇక్కడ లవంగాలు కూడా సీలింగ్ అయిపోయినాయి. అలాగే షీటుకి కొట్టేస్తున్నాను. తర్వాత వచ్చేసరికి జీడిపప్పు కావాలంటే ఒక 10 అట్ల జీడిపప్పు వస్తున్నానండి. ఇక్కడ జీడిపప్పు ప్యాకింగ్ కూడా అయిపోయింది. జీడిపప్పు వచ్చేసరికి కేజీ ఇప్పుడు దగ్గర దగ్గర 850 అలా పడుతుందండి. ప్రతి ఐటము రేట్ అనేది చేంజ్ అయిపోయిందనమాట. కేజీ జీడిపప్పు 850 పడుతుంది. చాలా ఎక్కువ రేట్ అండి. అలాగే మనం జీడిపప్పుని ఏ ప్యాకెట్లో ప్యాక్ చేస్తామంటే 2.5 3 సైజ్ కవర్లో ప్యాక్ చేస్తూ ఉంటామన్నమాట. దీన్ని నేను సీల్ చేసేస్తున్నాను. తర్వాత షీట్కి వచ్చేసరికి ఏ షీట్ కంటే 11 కానీ 7, 11 షీట్లలో కానీ కొడతామన్నమాట. చాలా కాస్ట్ అనేది పెరిగిపోయింది. ఇదివరకు దానికి ఇప్పటికి 250 300 దాకా రేట్ అనేది చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా నేను ఇక్కడ సీలింగ్ వేసేసి అట్లా కొట్టేస్తున్నాను. రోజు మొత్తం మీద ఒక 4-5 ఐటమ్స్, ఇంట్లో ఉన్న ఐటమ్స్ 3 పోయాల్సి వస్తే బయటికి వెళ్ళి కొనుక్కొచ్చిన ఐటమ్స్ ఒక 2 పోయాల్సి వస్తుంది అనమాట. మొత్తం ఒక 4-5 ఐటమ్స్ పోయాల్సి వస్తున్నాయి రోజు. ఆ 4-5 ఐటమ్స్ వచ్చేసరికి నాకు ఒక 2 గంటలు 2.5 గంటలు అయిపోతుంది పని. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా మా పాప వచ్చిన తర్వాత తనతో నాకు ఏదో ఒక పని సరిపోతూ ఉంటుందండి. అందుకే మ్యాక్సిమం నాది 3:30 4 వరకేనమాట వ్లాగ్ అనేది ఏదైనా సరే. ఎందుకంటే నైట్ పూట మా పాప వచ్చిన తర్వాత ఈవినింగ్ పూట వర్క్ అది ఒకటి చేయించేసి ఇంకా నాకు మా హస్బెండ్కి పాపకి కలిపి టిఫిన్ కావాలనుకుంటే టిఫిను, లేకపోతే అన్నం కావాలంటే అన్నం అవి వండేస్తూ ఉంటాను అనమాట. ఇదేనండి నా ఫుల్ డే వ్లాగ్. నచ్చిందని నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చేసరికి మేము చేసే మసాలా వ్యాపారం గురించి వీడియో పెట్టానండి. అదేం ఐటమ్ అంటే జీలకర్ర గురించి వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి. బాయ్.